ఏం పని చేస్తారు?
నేను జాబ్ చేస్తున్నాను.
జనసేన టీడీపీ కోటేయండి. సరే.
ఓకే. నాకు ఏంటంటే నాకు ఇక్కడ స్ట్రీట్ అయితే మాకు చాలా వరస్ట్‌గుంది.
అవును.
అసలు మాకైతే కాలువలు క్లీన్ చేయరు. డస్ట్ తీసుకెళ్ళడం టైంకి. మాకసలు ఏది కూడా మాకు అవైలబుల్‌గా లేదు ఇక్కడ ఫోర్టీ నలభై డివిజన్‌లో అయితే.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా మేము కాల్స్ చేసినా కూడా అప్పటికప్పుడు అంతవరకే మళ్ళా ఐదు రోజులు అలా మేము చాలా సఫర్ అవుతున్నాము. ఇక్కడ కాలువ బ్యాక్ సైడ్ అయితే మేము చాలా సఫర్ అవుతున్నాము. అసలు ఇంకా మేమే ఇంకా మున్సిపల్ ఆఫీస్‌కెళ్ళి కంప్లెయింట్ చేద్దామని అనుకుంటున్నాం. కానీ ఇంకా వీళ్ళని కాదని మేము అక్కడి వరకు వెళ్ళలేము కదా!
అదే.
హ్మ్. అందుకోసమే చాలా సార్లు మేము కంప్లెయింట్స్ చేస్తున్నాము. అసలు ఇక్కడ నైబర్స్ కూడా ఒకరికొకరు సపోర్ట్ ఇవ్వరు.
సపోర్ట్ లేదు. యూనిటీగా ఉంటే ఏ పనులైనా అవుతాయి.
అదే అదే.
హ్మ్.
ఇప్పుడు డస్ట్ వేయొద్దన్నా కూడా వాళ్ళు పైనుంచి వేస్తారు. ఇప్పుడు కాలువలు తీసే వాళ్ళు వస్తూ ఉంటే మాకు ఒక ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతుంటుంది. ప్రాబ్లమ్ అనేది ఉండదు. అసలు మాకు ఇది ఇక్కడైతే చాలా వరస్ట్ అంటే వరస్ట్. కేరింగ్ అనేది లేదు.
ఇక్కడనే కాదు, ఎక్కడ చూసినా అట్లే ఉంది. టౌన్ అంతా కూడా.
అట్లే ఉంది. ఈ ఇక్కడైతే ఇంకా చాలా గలీజ్‌గుందండి.
హ్మ్.
ఇట్లే మీరు వెళ్ళండి అటు వైపంతా ఎక్కడ ఇంకా వర్షం వచ్చిందంటే ఇంక అస్సలు
మేము టూ మంత్స్ నుంచి తిరుగుతున్నాం. టూ మంత్స్ నుంచి ఇదే విధంగా తిరుగుతున్నాం. ఇవన్నీ చూసి చూసి చాలా అయిపోయింది.
అస్సలు మాకు బేజారైపోయింది. మేమే ఇంకా అసలు ఎన్ని సార్లు ఇంక మేము కాల్ చేయాలో హ్యూమన్ రైట్స్‌లో ఉన్నాము. అసలు ఇంక అట్లా చెప్పాలా మేము ఇంకా గట్టి గట్టిగా అడగ అడగాల్సొస్తుంది. అప్పుడు వస్తారు అప్పటికప్పుడు అదంతే అక్కడికే అండి. వేడి వేడిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఏమి కూడా యాక్షన్ తీసుకోరు. ఇప్పుడు అంతకు ముందైతే వీక్లీ వన్స్ వచ్చి అట్లా చేసి కేర్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు అసలు ఏమి కూడా లేదు. మేము ఇంక ఎవరు ఎక్కడ చెప్పాలి ఏంటి అనేది మాకే అర్థం కావట్లేదు.
ఎక్కడ చెప్పినా ఏం కాదు, టూ మంత్స్ ఉండాల్సిందే.
ఏం కాదు. అదే గదా!
ఆ?
ఇప్పుడు ఓట్లేయండి అంటారు. వస్తారు. ఓకే. ఓట్లేసేంత వరకు ఓకే. పని జరిపించుకుంటారు పోతారు. అసలు ఎవరు ఇష్టానుసారం రోడ్ల వరకు ముందరకొచ్చేస్తా ఉన్నారు. చెప్పాలంటే. కాలు దాటకుండానే ముందరకొచ్చేస్తున్నారు. వెహికల్స్ పోయే పోవడానికి కూడా చాలా ఇబ్బంది. ఎవరు అబ్జెక్షన్ చేసేదానికి లేదు. అబ్జెక్షన్ చేసినా కూడా ఎవరు పట్టించుకోరు. మాకైతే ఇది చాలా సమస్యగా ఉందండి అసలు. ఇప్పుడు మేమైతే షబానా.
మీ పేరు ఏం పేరు? హ్యూమన్ రైట్స్ మొబైల్ అవును.
గెలిపిస్తున్నాం కదా! దానికి తగ్గట్టు మాకని యూజ్ అనేది ఉండాలి కదా!
ఇంకా ఇప్పుడు మన కార్పొరేటర్లే ధర్నా చేసే పరిస్థితి ఉందంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఏమన్నా
ఇంకా డస్ట్ ఎత్తిపోయి ఇంకా ఆఫీస్‌ల ముందర వేయలేము. ఇంకా అదొక్కటే నాకు అనిపిస్తది. క చెత్త అంతా తీసుకుపోయి ఇంకా వాళ్ళ ఆఫీస్ ముందర వేస్తేనే అప్పుడన్నా వాళ్ళు అలర్ట్ అవుతారా ఏమి అనేది మాకు అర్థం కాలేదు. పోనీ మాకు ఇదంతా పోనీ ఇక్కడ అసలు రోడ్డన్నా ఏపిచ్చేసేయండి నీట్‌గా. హైట్‌గా వచ్చేటట్టన్నా రోడ్డన్నా ఏపిస్తే మాకు కాలువలో నీళ్ళు కాలువలన్నా కొంచెం ఎత్తుగానే చేపిచ్చేస్తే అదొకటి. ఇప్పుడు ఇది కొంచెం డౌనల్ అయిపోయింది యాక్చువల్లీ.
ఉమ్,
ఇది డౌనల్ అయిపోయింది. ఎవరు ఎట్లా మాట్లాడేదానికి అవుతుంది అసలు? ఇక్కడ సొంత ఇల్లు ఉన్నారు, రెంటర్స్. మేము ఇక్కడ రెంటర్స్ హౌస్‌లో ఉంటాం.
ఉమ్,
మేము ఎంతవరకని రేస్ చేస్తాము? కొన్ సొంతంగా ఉండే వాళ్ళే ఎవరు ఏం మాట్లాడలేకపోతున్నారు.
అవును.
మాకేమి మాకేమి అంటే ఇలానే ఉండిపోతుంది యాక్చువల్‌గా. ఎవరైనా వాయిస్ రేస్ చేస్తేనే కదండీ ఏదన్నా కానీ పాసిబుల్ అవుతుంది.
వాయిస్ రైజ్ చేస్తే వాళ్ళ మీద యాక్- యాక్షన్లు తీసుకుంటున్నారు వాళ్ళు.
ఆ! ఇప్పుడు ఏం లేదు. ఇక్కడ మున్సిపల్ ఆమె సరస్వతమ్మ చైర్మన్ ఆమె మా ఫ్రెండే వాళ్ళ యాక్చువల్‌గా.
పిన్నినే వెల్ వెళ్ళాలంటే నాకు మాకు నిమిషం పట్టదు.
హ్మ్.
యాక్చువల్‌గా పేపర్ యాడ్ కూడా ఇవ్వచ్చు మేము. మాకంత రైట్ ఉంది యాక్చువల్‌గా.
హ్మ్.
మా నార్మల్ పీపులే ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ ఎందుకు ఉన్నారు కదా!
అవును.
చెప్పి చూద్దాము, వెయిట్ చేసి చూద్దాం అనేది వెయిట్ చేస్తాం. అది. చూడండి సార్, మీరన్నా వస్తే గిన మాకేంటి ఫస్టు మాకు నీట్‌గా ఉండాలి ఫస్ట్ బయట.
ఖచ్చితంగా చేస్తాం. అవునవును.
అస్ అట్మాస్ఫియర్ అనేది బావుంటుంది. కొంచెం హెల్తీగా ఉంటాయి.
వాటరు, అట్మాస్ఫియర్ ఉండల్లా ఈ చెత్త తీసిండేది మళ్ళీ దాంట్లోకే పోవడమేంది?
ఇది అస్సలు పో పోవడం అది. అది కూడా పోటీ అన్నమాట. అట్లా పోటీలుంటాయి. ఏం చేసేది చెప్పండి మీరు?
ఇప్పుడు అన్నీ పక్క సందులు తిరిగినప్పుడు కూడా అంతే. ఎన్ని కుప్పలు కుప్పలు.
ఎవరు యాక్షన్ తీసుకుంటున్నారు? సరే మీకు ఓట్లేస్తున్నాము, గెలిపిస్తున్నాము. ఎంతవరకు? మీరు బాగానే న్యాయం చేయండి. ఫస్ట్ ఓట్లేసినంత వరకు వస్తారు, అడుక్కుంటారు, వెళ్ళిపోతారు. సరే గెలిపించిన తర్వాత మీరు ఎంత మాత్రం యాక్షన్ తీసుకుంటున్నారు? అది కంటిన్యూయస్‌గా ఉంటే మాకు ఇంకోసారి కూడా ఓటు వేయాలనిపిస్తుంది.
మరి ఈ ప్రభుత్వంలో మరీ దారుణమ్మా.
ఆ!
ఇంతకు ముందన్నా కొంచెమన్నా ఉండేది కేర్.
అవును. వచ్చినారు. అంతకుముందు వచ్చారండి.
హ్మ్. మరి
Two years, three years back okay. బానే ఉంది. వచ్చి యాజ్ యూజువల్‌గా వర్క్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళ తీరు వాళ్ళే. ఎప్పుడన్నా ఎప్పుడో రేర్ రాలేదు అంటే మేము ఫోన్ చేస్తా అంటే వెంటనే యాక్షన్ తీసుకుంటా అంటే ఇప్పుడు అసలు చాలా నెగ్లెక్ట్ అయిపోయిందండి.
అవును.
చాలా నెగ్లెక్ట్. అందుకు. ఇంకేం చేయాలో మాకు అర్థం కావట్లే.
ముందు ముందు అట్లా లేకుండా చూసుకో.
ఇంకా ఏమంటే ఇంకా మేమేదో బయటికెళ్ళిపోతాం, వర్క్ చేసుకుంటాం, వస్తూ ఉంటాము. ఇంకా చిల్లరగా మేము ఇంకా బ పక్కనోళ్ళతో ఎదురుంకోళ్ళతో పక్కనోళ్ళతో మేము గొడవ చేయలేము కదా!
అవును.
ఆ! మ మాకుండే ఇది డౌన్ అయిపోతుంది.
హ్మ్.
మాటి మాటికి గొడవ చేస్తూ ఉంటే. ఏం చేయాలో మీరు చూడండి, యాక్షన్ తీసుకోండి. నెక్స్ట్ ఇంక టూ మంత్స్.
ఖచ్చితంగా ఏదైనా మేము ప్రభుత్వం మారినాకే తీసుకోగలం.
అదే.
మారినాకైతే అనంతపూర్‌ని ఇట్లయితే పెట్టము.
అ అసలు ఉండకూడదండి.
<laughs>
ఇప్పుడు ఎవరైనా గానీ స్ట్రిక్ట్‌గా ఫాలో అయితే ఓకే. ఇంకోటి ఇంకోటొద్దు.
అవును.
మాకేంటి స్ట్రీట్స్ అన్నీ నీట్‌గా ఉండాలి. వర్షం వస్తే దానికొక దారి అనేది ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంటే బావుండు. ఆ కాలువలు చూస్తే రోడ్డుకి లెవెల్‌గా ఉంటాయన్నమాట.
అవును. అప్పుడు బయటకొస్తే ఆ మురికిలో నడుచుకుంటూ ఇంట్లోకి పోవాల.
బయటకొస్తాయి. అసలు ఎవరైనా చూస్తే మేము నీట్‌గా పెట్టుకుంటున్నామా లేదా? మా మమ్మల్నే కదా అంటారు నీట్‌గా మెయింటైన్ చేసుకోవట్లేదు, ఏం లేదు అనేసి మమ్మల్నే కదా అంటారు. చదువుకొని చదువుకొని కూడా వేస్టే ఇక్కడ చెప్పాలి అంటే. ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఏం చేస్తాము? పైపోటీ అంతే. ఏం చేసే దానికి కూడా లేదు. చెప్పి పోనీ పక్కనోళ్ళకి చెప్పి కొంచెం అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువే చేసేస్తన్నారు.
అవును.
అందుకు.
సర్లేండి. ఖచ్చితంగా చేస్తాము.